Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
టచ్ గెడ్డ పగిలిపోను. వీళ్ళు కళ్ళజోడు లేకుండా పనికిమాలిన Bible చదవాలి. ఇదో పాయింట్ వన్.
ముందుగా ఒక ఫన్నీ కామెంట్ చదువుతానండి. జాన్ బాబు గారు కళ్ళజోడు లేకుండా Bible చదవగలరా? క్వశ్చన్ మార్క్ అండి. పవర్లెస్ Jesus పవర్ఫుల్ గ్లాసెస్ అని ఒప్పుకున్న జాన్ బాబు గారు. ఏమండి, వీళ్ళకి కాస్త తల తెక్కుంది కదా. Praise the Lord, praise the Lord కాదండి, ప్రైజ్ the rod. పాపం వాళ్ళ విఘ్నతకి వదిలేద్దాం, ఎంత సంస్కారవంతులో మనకు అర్థం చేసుకుందాం. కానీ పై మాటలు నాకు కాస్త ఫన్నీగా అనిపించినాయండి. వీళ్ళ కోరిక ఏంటి? కళ్ళజోడు లేకుండా నేను Bible చదవాలి. ఏమండోయ్, ఈ మాట పుట్టించింది ఎవరో తెలుసా? రాధా మనోహర్ దాస్ గారు సోషల్ మీడియాలో ఈ మాటలు బాగా వైరల్ చేశాడు.
టచ్ గెడ్డ పగిలిపోను. వీళ్ళు కళ్ళజోడు లేకుండా పనికిమాలిన Bible చదవాలి. ఇదో పాయింట్ వన్. ఇది మరీ జోకు. యేసు ఎక్కడ ఉన్నాడు, మా పీసు ఎక్కడ ఉన్నాడు, ట్వంటీ ఫోర్ వచ్చేస్తున్నది. ఏ అదే పిరికి మతం, మురికి మతం క్రైస్తవం. యేసుకే డాడీ ఎవరో తెలియక రెండు వేల సంవత్సరాల నుంచి సత్తున్నాడు. యేసుడికి డాడీ.
ఈ కల్వరి టెంపుల్ ఆయన కానీ, ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకొక ఆయన కళ్ళజోళ్ళు ఎందుకు వాడుతున్నారా బాబు? మీ దేవుడు అంత గొప్పవాడైతే కళ్ళజోడు తీసి పక్కన పెట్టి Bible చదవచ్చుగా, Bible చదివి చూపించండి అంటూ వ్యంగస్త్రాలు సంధించారు. దాన్ని బేస్ చేసుకుని ఈ వ్యక్తి ఎవరండి? All in one one seven eight one eight ఇదండి user name. All in one అంట అంటున్నాడు. ఓకే సరే, పాపం కాదని ఎందుకు అనాలండి? అసలు నేను ఇప్పుడు చదువుతుంది కళ్ళజోడు లేకుండా చదువుతున్నాను, మీకు అర్థమైందా? సరే, అతని కోరిక తీరుద్దాం, ఈ ఫన్నీ కోరిక. సరే, ఇక్కడ నా ఓల్డ్ Bible ఉంది, పాత Bible అండి ఇది. దీనిలో పాపం వారికి చదివి వినిపిద్దాం. ఓకే సరే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఇది కీర్తన గ్రంథం మొదటి రెండు వచనాలు. ఆ ఏమోనండి, ముందు బట్టి పెట్టారేమో, అట్లా తూచి మీరు మళ్ళా ఏదన్నా చదవండి అంటారా? అందుకే మళ్ళా ఇదిగో తీశాను, వచ్చినటువంటి మాటలనే చదువుతా వినండి. జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును. వివేకము గల నాయకుడివై యుద్ధము చేయము, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. చూసారా, ఇది ఇక్కడ సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అర్థమైంది కదా రాధామనోహర్ దాస్ గారు? అయ్య బాబు, నా మొహం ఒకసారి చూడండి. కళ్ళజోడు లేదు కదా, ఉన్నట్టు ఏమైనా భ్రమపడుతున్నారా? కళ్ళజోడు లేకుండా చదువుతాను అంటే కళ్ళజోడు లేకుండా చదివేస్తే ఇక నా దేవుడు పవర్ఫుల్ గాడ్ అని నేను చెప్పట్లేదండి. ఓయ్, కళ్ళజోడు ఉంటేనే ఏమన్నా ఆయన పవర్ఫుల్ గాడ్ కాదు, కళ్ళజోడు ఉంటే పవర్ఫుల్ గాడు. ఏంటో మీ యొక్క మూర్ఖత్వం, అంధత్వం, అజ్ఞానం. సరే, ఈ comment చేసిన ఆయనకి ధీటుగా చక్కగా కౌంటర్ ఇచ్చాము. ఓకేనా? జాన్ బాబు గారు, మీరు కళ్ళజోడు లేకుండా Bible చదవండి అని comment రాసిన ఆ యొక్క ఆల్ ఇన్ వన్కి ఏమండి కావలసినటువంటిది చేసి పెట్టాము. రైట్. సరే, మరొక comment కూడా చూద్దామండి. సంతోషంగా యేసయ్య మందిరం కనుక మనం తలో చెయ్యి వేద్దాం. ఓకేనా? కనుక ఇంకా వేచి ఉన్నామండి, దయచేసి మరి స్పందించండి. మరి ఇప్పుడే దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీకు దేవుడిచ్చిన దానిలో నుండి కొంతమేర మీరు చేయగలిగిన సహాయాన్ని వెంటనే మన ఫోన్పేకి కానీ గూగుల్ పేకి కానీ ట్రై చేయండి, పంపించడానికి ట్రై చేయండి. తర్వాత కొంత అమౌంట్ అయితే మరి ఆ పాస్టర్ గారు నా దగ్గర పిలిచి కానీ లేదా నేను ఆ చర్చికి వెళ్ళి కానీ దాన్ని అందజేస్తాను. ఆ తర్వాత తిరిగి మరలా మీకు వీడియోని ప్లే చేస్తాను. ఓకే, ఆ వీడియో కూడా పాస్టర్ గారి మాటలు కూడా మీకు ఈ వీడియోలో కూడా వినిపిస్తాను, చూడండి. వీలైతే పూర్తి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింకును మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you once again, God bless you. మీ అందరికీ వందనాలు.
మరి రీసెంట్గా ఈ ప్రాంతంలో మరి దేవుని పరిచర్య కొరకు మరి మందిరాన్ని నిర్మించడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ మందిరం నిర్మించడానికి మరి అనేక మంది సహాయం చేశారు, సహకరించారు. వారి సహకారం వలన ఈ అద్భుతమైనటువంటి మందిరం నిర్మించడానికి, ఈ గొప్ప మందిరముని ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మరి సమస్తము పనులు కూడా అన్నీ మరి చక్కగా జరిగినాయి. మరి కాకపోతే కొంచెం కావాల్సినటువంటి అవసరతల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ అవసరతలు ఏంటంటే మరి ఎలక్ట్రీషియన్ వర్క్ మిగిలిపోయింది, వైరింగ్ చేయలేదు, మరి గ్లాస్ డోర్స్ కూడా పెట్టవలసి ఉన్నది. మరి వీటన్నిటి కొరకు దేవుని సన్నిధిలో మానక నిత్యము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఉంది. మీరందరూ కూడా మరి మందిరం కొరకు, ఈ పరిచర్య కొరకు, మిగిలి ఉన్నటువంటి పని కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ప్రార్థించండి. మరి దేవుడిచ్చిన ప్రేరేపణ కొద్దీ సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అందరికీ ప్రత్యేకమైన వందనాలు.